నా పేరు ఎం రామాంజనేయులు, అనంతపురం జిల్లా గుంతకల్లు. మన హైందవ సనాతన ధర్మంని కాపాడుకునే దిశలో daanadharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణలలో ఎన్నో గ్రామాలలో వందల కొద్ది గ్రామ దేవతల దేవాలయాలు నిర్మాణాలు చేస్తూ, మరమ్మతులు చేస్తూ, ఎవరైనా దేవాలయాలు నిర్మాణం చేసుకుంటే అందులోన ప్రతిమలు అందించడము, వారికి కావాల్సినటువంటి కొంత ఆర్థిక సాయం చేయడము, అలాగే ఎస్ఎస్టీ కాలనీలో సంబంధించినటువంటి ఎవరైనా అనారోగ్యానికి ఉన్నా వారిని ఆదుకోవడము, ఎవరైనా అకాల మరణం చెందితే దహన సంస్కారాలకు లేకోకుండా వారు కొంత ఆర్థికంగా సహాయం చేయడము, స్కూల్ ఓపెన్ అవుతూనే ఎస్సీఎస్టీ సంబంధించినటువంటి పిల్లలకు స్కూల్ బ్యాగులు, నోటు పుస్తకాలు, 10th class సందర్భంలో ప్యాడ్స్, పెన్ను అందించడము, స్కూల్ బ్యాగులతో పాటు గర్భిణీ స్త్రీలకు కూడా శ్రీమంతం చేయడము, చలికాలంలో వృద్ధులకు యొక్క దుప్పట్ల పంపిణీ చేయడము, అనునిత్యం కొన్ని ప్రదేశాలలో ప్రభుత్వ హాస్పిటల్ దగ్గర అన్న సంతర్పణ జరుగుతుంది. ఒక రోజుకి 100 నుంచి 150 మందికి భోజన వ్యవస్థ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇందులో ఈ రెండు రాష్ట్రాలలో ఎలాంటి పారితోషికాలు కానీ ఎలాంటివి కూడా ఆశించుకోకుండా మాలాగా 270 మంది ధర్మం కోసము వాలంటీర్లుగా పనిచేస్తూ ఉన్నాము. దీనికి కారణము ధర్మాన్ని మన హైందవ సనాతనం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చిన్న భిన్నం అయిపోయింది. దీన్ని ఎలాగైనా కానీ ఏకతాటికి తీసుకురావాలని సంఘటితం చేయాలి. దీని ద్వారా అయినా హైందవులందరినీ ఏకంగా కలిగితే మన దేశాన్ని, మన ధర్మాన్ని మనం కాపాడుకునే దిశలో బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క daanadharma చారిటబుల్ ట్రస్ట్ని అమెరికాలో ఏర్పాటు చేసి అక్కడి నుంచి మనకు ఈ రెండు రాష్ట్రాలలో మనకు ఈ యొక్క వాలంటీర్ల ద్వారా ఈ యొక్క ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతున్నది. ప్రతి నెల ఒక్కొక్క వాలంటరీ 50, 75, 100 దేవాలయాలకు కూడా అనునిత్యం ధూపదీప నైవేద్యం కింద పూజా సామాగ్రి కూడా అందించడం జరుగుతున్నది.
అలాగే ప్రతిరోజు కూడా ప్రతి మనిషి కూడా దైవాన్ని దగ్గర ఉండాలని ఒక మంచి ఉద్దేశంతో, దైవభక్తికి దగ్గర ఉండాలనే సంకల్పంతో రామాయణము, భగవద్గీత, సుందరకాండలు, ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామ దేవతల యొక్క పాటలు, స్తోత్రాలు ఇవన్నీ కూడా అందరికీ వినిపించే, వాళ్ళందరూ దైవ మార్గం నడిపించే దానికోసము ఈ యొక్క మైక్ సెట్లను కూడా అందించడం జరుగుతున్నది. ఇక్కడే కాదు, మన ప్రాంతమనే కాదు, రెండు రాష్ట్రాల్లో కూడా ఇలా కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఎక్కడో వేరే దేశంలో ఉండి మరి మన ధర్మం కోసము వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మనం వమ్ము చేయకోకుండా మన హైందవ ధర్మాన్ని మనం కాపాడుకునే దిశలో మనం అందరం కూడా కులాల అతీతంగా అందరం సంఘటితమై ఈ యొక్క ధర్మానికి మనం రక్షకులుగా ఉంటూ మన ధర్మాన్ని ఎవడైతే భక్షులుగా చేయాలని చూస్తున్నారో వాళ్ళని శిక్షించైనా సరే మన హైందవ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలి. ఆ కాపాడుకునే దిశగా మన హైందవులందరూ కూడా పోరాట దిశలో అందరూ సంఘటితం కావాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క daanadharma చారిటబుల్ ట్రస్ట్ వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఈ యొక్క daanadharma చారిటబుల్ ట్రస్ట్ అధినేత వెంకట్ ఉటిగోరు గారు మనకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. అలాగే ఈ భారతదేశంలో తెలుగు రెండు ఉభయ రాష్ట్రాలకు సమన్వయంగా చూస్తున్నటువంటి సూర్య రెంటాల గారు, వారు కూడా ఎక్కడెక్కడ ఎలాంటి దేవాలయాలు కావాలో అన్ని రకాలుగా నిధులు కూడా ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. ఈ యొక్క కార్యక్రమానికి ఈ గ్రామానికి అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం కడదరబెంచి ఆంధ్రప్రదేశ్ కర్ణాటకకు బార్డర్ మధ్యలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చాలా వీక్ ఉన్నటువంటి ప్రాంతం ఇది, డెవలప్మెంట్ లేని ఏరియా. ఈ ఏరియాలోన మనకు దేవాలయాలకు మనకు మైక్ సెట్లు కావాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలు కోరడంతో వారి యొక్క వినతిని మనము విని ఇక్కడ వీడియోలన్నీ తీసుకుని వెళ్ళి ట్రస్ట్ వారికి మనం తెలియజేయడంతో ట్రస్ట్ వారు మనకు ఈ గ్రామానికి 6 మైక్ సెట్లు మనకు అందించడం జరిగినది. ఈ మైక్ సెట్లు అందించినటువంటి daanadharma చారిటబుల్ ట్రస్ట్ అధినేత వెంకట్ ఉటుకూరు గారికి, సూర్య గారికి ఈ యొక్క గ్రామ ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఇంకా ఎన్నో చేసి హైందవ సనాతన ధర్మాన్ని కాపాడుకునేటట్టు వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి ఈ యొక్క గ్రామస్తులందరి తరఫున కూడా మేము ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ రామాంజనేయులు.